నమస్తే అన్న, బాగేనా అన్న?
నమస్తే. బానే.
మొత్తం ఇట్లా మీసాలు గీసాలు బొట్టు. ఇప్పుడు Jubilee Hills నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారాలు జరుగుతున్నాయి. మామూలుగా ఎట్లా అంటే రాష్ట్రం మొత్తం Jubilee Hills చూస్తున్నది. ప్రతిరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు Jubilee Hills లో ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు అని ఉత్కంఠంగా చూస్తున్నారు. అంటే ఎవరి ప్రచారం బాగున్నది, అంటే ఎవరికి ఓట్లు వేస్తారు, ఎవరు గెలిస్తే బాగుంటది ఏందని జనాలందరూ బాగా ఆలోచిస్తున్నారు. ఈ Jubilee Hills నియోజకవర్గం గురించి నీకు తెలిసిన విధంగా అంటే ఎవరు గెలుస్తారు? ఇక్కడ ప్రధానంగా పోటీలో బీఆర్ఎస్ ఒకటి ఉన్నది, కాంగ్రెస్ ఒకటి ఉన్నది. బీజేపీ అంటే అక్కడ డమ్మి క్యాండిడేట్ నిలబెట్టారు, ఆయన గెలవడం విషయం వాళ్ళకి తెలుసు, ఏదో నిలబెట్టాలి కాబట్టి పార్టీ పరువు కోసం వాళ్ళు నిలబెట్టారు. ఈ రెండు పార్టీలలో ప్రధానమైన పోటీ ఉన్నది. ఈ రెండిట్లలో ఎవరు గెలుస్తారు, ఎందుకు గెలుస్తారు?
ఇప్పుడు నేను రహమత్ నగర్ అంతా తిరిగేసి వస్తున్నా.
ఆ
Naveen Yadav పరిచయం లేదు. వాస్తవానికి నేను Vaddera Sangham డిస్టిక్ ఉమ్మడి డిస్టిక్ ప్రెసిడెంట్. చూద్దాం Naveen Yadav ఎట్లా ఉందని కొన్ని ప్రాంతాలలో తిరుగుకుంటా తిరుగుకుంటా ఇక్కడ వచ్చిన ఆఫీస్కి వచ్చిన.
వచ్చిన
వాస్తవానికి నాకు ఎలాంటి పరిచయాలు లేవు, ఎవరు రికమెండ్ కూడా చేయలేదు ఇక్కడ చేయమని.
అంటే మీరు వడ్డెర సంఘానికి ఒక ప్రతినిధి.
వడ్డెర సంఘం ప్రతినిధిని చూద్దాం ఎట్లా ఉంది, మా కొన్ని మా సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలను చూసుకుంటా ఇక్కడ ఇక్కడ వరకు వచ్చి ఒకసారి ఆఫీస్ కూడా చూద్దామని వచ్చిన.
ఓకే,
నేను పొద్దుగాల తొమ్మిది గంటలకు వచ్చి ఇప్పటిదాకా కొన్ని ఏరియాలు తిరిగా. Naveen Yadav అనేటోడు పబ్లిక్ పర్సన్. ఇప్పుడు కొంతమంది కాకు నిజం చెప్పాలి, నిజం నిజమే నేను చెప్పేది నిజమే, నువ్వు కూడా నిజమే మాట్లాడతావు.
నిజం చెప్పాలి. అదే అదే మరి నిజమే చెప్పాలి.
ఎందుకంటే ఛానల్లో నువ్వు నిజం మాట్లాడతావు కాబట్టి నిజంగా మాట్లాడ మాట్లాడవలసింది. వాస్తవాన్ని నాకు ఎలాంటి సంబంధాలు లేకుండా నిజం మాట్లాడాలి. ఇప్పుడు నేను కొన్ని ఏరియాలు తిరిగేసి వచ్చిన. Naveen Yadav పబ్లిక్ పర్సన్. ఒక్కొక్క పేద ఇంట్లో పోయి అడిగితే మా వాళ్ళు నీకు తెలుసు మేము వడ్రోళ్ళం అంటే రాయి కొట్టుకోనో లేకపోతే మట్టి పని చేసో ఎట్లా మొత్తం అలా ఇళ్ళలో పోయి కొన్ని కొన్ని సమస్యలు అడిగా.
ఇప్పుడు మీరే అందరు ధనవంతులు ఉన్నారు. ఇప్పుడు వడ్డెరోళ్ళు ఇప్పుడు మామూలుగా లేరు, అందరు చాలా ఆర్థికంగా బలంగా ఉన్నారు.
వాస్తవానికి ధనవంతులు కొంతమంది అయ్యారు, ఆర్థికంగా ఇప్పుడు కొంతమంది ఉన్నారు కానీ కొంతమంది ఆర్థికంగా లేరు, ఉద్యోగ పరంగా లేరు, రాజకీయ పరంగా లేరు.
మీరు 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 కష్టజీవులు, మీ కష్టాన్ని నమ్ముకుంటారు కాబట్టి, మరి భూ భూతల్లిని నమ్ముకుంటారు కాబట్టి మీరు విపరీతంగా సంపాదించారు, కోటాను కోట్లకు పడగలెత్తిరి. అలా రాష్ట్రాల్లో మీ పేర్లు వినిపిస్తాయి.
రైట్, సంతోషం.
కానీ చెప్పుర్రి.
ఇప్పుడు నీ నోటుకుంటా అయినాం కాబట్టి కావాలని కూడా కోరుకుంటున్నా.
ఆ
అయితే నేను ఏమంటున్నా అంటే Naveen Yadav నేను కొన్ని అడుగుకుంటూ వచ్చిన, బీజేపీ పర్సన్ ఎట్లున్నాడు, లేకపోతే టీఆర్ఎస్ పర్సన్ ఎట్లున్నాడు, Naveen Yadav ఏంది, Naveen Yadav ఏంది, Naveen Yadav Naveen Yadav అనేటోడు ఏంటంటే ఒక ఇంట్లో పోయి అడిగితే మా పిల్లలకు ఇద్దరికి ఫీజు కట్టిండు, మాకు లేక మేము పోయి అడిగినా అడిగితే ఓ తండ్రి వచ్చిన పిల్లలను తీసుకుపోయి అడిగితే ఇద్దరు ఫీజులు కట్టి చదివిస్తుండు.
ఏమంటారు Naveen Yadav గురించి? కట్టె కొట్టే తెచ్చినట్టు ఉండాలి. చదివిస్తుండు
ఒక దాదాపు ఒక మా దాంట్లో ఒక నలుగురికి ఏమో ఉద్యోగాలు ఏంది, నలుగురికి పోలీసు ఉద్యోగాలు వచ్చినాయి. ఈయన
అంటే సాయం చేస్తే చదివించినందుకు
సాయం చేసి చదివించినందుకు పోలీసు ఉద్యోగాలు వచ్చినాయి. ఒక ఆయన ఎస్ఐ అయ్యిండు, ఇద్దరు కానిస్టేబుల్ అయ్యిండు.
అంత బాగానే ఉంది, ఈ సేవలు చేస్తున్నాడు. మరి ఈ రౌడీజం రౌడీజం అనే మచ్చ చేస్తున్నారు ఏంది వీళ్ళు?
చేతగా నమ్మక చేష్టలు ఎక్కువనంట, చెల్లని రూపాయి గీతలు ఎక్కువనంట.
ఇది
చేత చేతగానోడు సన్నాసి, కేటీఆర్ కేసీఆర్ ఆయన ఇంకా తిరిగే సన్నాసులు, వాళ్ళ చేత కాదు. చెల్లని రూపాయి గీతలు ఎక్కువ ఉంటాయి, వాడు చెల్లలేడు కాబట్టి దొంగ దొంగ దొర.
అంటే ఇప్పుడు వాళ్ళకు మరి ఎందుకు అంటుర్రు ఆ మాట? అంటే భయం పుట్టా
Naveen Yadav తట్టుకోలేక ఈ రౌడీ షీటర్ అంటే కొంతమంది పబ్లిక్ రహమత్ నగర్ లోకల్, ఈ లోకల్ ఉన్నోడు ఈయన ఇసుపు కూడా లోకలు, Jubilee Hills క్యాండిడేట్. ఇసుపు నువ్వు దొంగ అంటే కూడా నమ్ముతాడా? ఈ సన్నాసులు తెలియక కాదు, దొంగ అంటే కూడా నమ్ముతా ఉన్నాడా?
అంటే ఈయనకు కలిసి వచ్చే అంశాలు ఏంది?
ఈయన కలిసి వచ్చే అంశాలు ఏంటంటే పేదల పేదల గురించి తాపత్రయం పడే పిల్లగాడు, పెద్ద వయసు గలవాడు కూడా కాదు. ఈయన ఏంటంటే చిన్నప్పటి నుంచి యువ నాయకుడు, ఫ్యూచర్ ఉంది, ఇంకా ఏమైనా చేయగలగడని పిల్లలు నాలాంటి వాళ్ళు కాకుండా పిల్లలే యూతే ఇయ్యాలి రేపు.
యువ నాయకుడు, సరే అంత బాగానే ఉంది కానీ ఈయన గురించి ఇన్ని చెప్పినావు, మరి బీఆర్ఎస్ క్యాండిడేట్ గురించి కూడా ఒక మాట చెప్పు, మంచి మాట ఏమైనా అంటే చెప్పరాదు.
సరే, బీఆర్ఎస్ క్యాండిడేట్ అంటే బీఆర్ఎస్ ఆమె భర్త చచ్చిపోయిన ఆమె, ఆమె మీద మేము కామెంట్ చేయము. ఈ సన్నాసులు చేసినట్టు మనం చేయము, ఆమె మీద కామెంట్ చేసేది లేదు. పడితే సానుభూతి ఓట్లు కొన్ని పడుతుండొచ్చు. మన ఈ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎట్లా పోయింది,
పాపం ఆమె కూడా అన్నదట కదా, నేను ఈ ఎలక్షన్లలో తిరగలేను, నాకు ఈ ఎలక్షన్లు నచ్చవు, నేను మీరు వేరే ఎవరికైనా టికెట్ ఇచ్చుకోండి అని కూడా చెప్పిందట బీఆర్ఎస్ వాళ్ళు. అది వాస్తవమేనా? అదేమన్నా
ఈడ క్యాండిడేట్ వాళ్ళకి లేక బీఆర్ఎస్ టీఆర్ఎస్ లో క్యాండిడేట్ లేక ఆ సునంతమ్మని తీసుకొచ్చి బలవంతంగా తీసుకొచ్చి రోడ్డు మీద నూకేసిర్రు.
బలవంతంగా నిలబెట్టు, పాపం తగులుతుంది వీళ్ళకు.
వీళ్ళకి పాపం తల్లి ఊసురు ముడుతుంది ఆమెది. వాస్తవానికి ఆమె ఊసురు ముడుతుంది. వాళ్ళు చేసే అరాచకాలు ఇన్నాన్ని కాదు. ఇప్పుడు పాపం ఆయన ఈ పిల్లగాడు కూడా తండ్రి ఏం చేసిండో తెలియదు. తండ్రి సామాజిక న్యాయం చేస్తాడే, కొడుకు సామాజిక న్యాయం చేస్తాడే. ఇలా రౌడీ షీటర్ అంటే మన ఈ ఫేస్బుక్లల్లా లేకపోతే వాట్సాప్లలో వస్తున్నాయి. మరి ఆయన కేసీఆర్ ఎంటేసుకొని తిప్పుకుండు కదా వాళ్ళ నాయన, మరి వాళ్ళ నాయన తాగోచ్చు అన్నాచి అడగొచ్చు కదా నాయన. మరి మీకు
మరి ఇప్పుడు ప్రజలు కూడా ఓట్లకు వచ్చినప్పుడు గల్లా బట్టి అడగాలి ఎవరిని, బీఆర్ఎస్ వాళ్ళని. మరి రౌడీ షీటర్ అని మాట్లాడుతున్నావు లంగా, అయ్యాల ఎమ్మడి తిప్పుకున్నావు, పక్కన నిలబెట్టుకున్నావు, తిప్పుకుంటివి, అయ్యాల మంచోడు అయ్యాల రౌడీ షీటర్ ఎట్లయితాడు? వయసు మీద ఉన్నప్పుడే నీకు మంచోడు అయిండు, ఇప్పుడు ఆయన ఒక పెద్ద మనిషి లెవెల్లో ఒక దగ్గర కూర్చొని నాలుగు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నప్పుడు ఇప్పుడు రౌడీలాగా ఎట్లా కనిపిస్తాడు అని చెప్పేసి ప్రజలు అడగాలి.
మంచి క్వశ్చన్.
ఆ ఇప్పుడు ఎట్లా ఇది ఎట్లా ఉన్నదంటే, ఇప్పుడు ఈడ ఎట్లా ఉన్నదంటే ఆగా ఈడ ఎట్లా ఉన్నదంటే నువ్వు నన్ను అడిగితే నేను చెప్పినట్టు అయిపోతుంది.
కర్రు కాల్చి కర్రు కాల్చి ఆత పెట్టబోతున్నారు, చెప్పవలసిన అవసరం లేదానికి.
ఈడ నేను అడిగిన దానికి నువ్వు టక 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 చెప్పాలి
నేనేం చెప్తున్నా, కర్రు కాల్చి ఆత పెట్టబోతున్నారు ప్రజలు.
ప్రజలు. అంటే ఎంత మెజార్టీ వస్తుందని అనుకుంటున్నావు?
యాభై చిల్లరనే వస్తుంది, యాభై పైనే, యాభై నా లెక్క అంచనా ప్రకారంగా యాభై పైన.
పక్కా పక్కా. ఇక్కడ బెట్టింగ్లు కూడా నడుస్తున్నాయటగా, Jubilee Hills ఎవరు గెలుస్తారని చాలా బెట్టింగ్లు నడుస్తున్నాయట బయట.
ఇప్పుడు బీజేపీ పోయి టిఆర్ఎస్ సంకల దొరింది, అయిపోయింది. టిఆర్ బీఆర్ఎస్ సంఘాలు దొరింది. బీఆర్ఎస్ టిఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు తీసుకుపోయి ఆ గంగలు కలిపినట్టు టిఆర్ఎస్ లో కలుపుకుర్రు.
కలుపుకున్నారు.
వాళ్ళు ఏ మాత్రం గెలవనిక లేదు. ఈయన ఫోర్త్ ఫిఫ్త్ లో పోతాడు ఆయన. ఇక టిఆర్ఎస్ బీఆర్ఎస్ వచ్చేసి బీజేపీ
ఎవరు ఫోర్త్ ఫిఫ్త్ లో పోయేది? అది ఉన్నది ముగ్గురే, ఫోర్త్ ఫిఫ్త్ లోకి ఎట్లా పోతాడు?
అంటే ఫోర్త్ ఫిఫ్త్ అంటే మొత్తం డిపాజిట్ కూడా రాదు.
అట్లా చెప్పు. ఫోర్త్ ఫిఫ్త్ అంటే మళ్ళీ ఇంకిద్దరైనా నేను ఆలోచన చేస్తున్నా.
డిపాజిట్ కూడా ఫోర్త్ ఫిఫ్త్ అంటే ఇక నీకు అల్ల కూడా రారు, ఎలా డిపాజిట్ కూడా రాదు. ఇంతవరకు కూడా పద్దెనిమిది వేలు ఏమో వచ్చినట్టు నాకు కొంచెం ఐడియా ఉంది.
డిబేట్ కూడా రాదు.
పద్దెనిమిది వేలు పదిహేడు వేలు వచ్చినట్టు ఐడియా ఉంది. ఆ పదిహేను వేలు పదిహేను వేలు కూడా పడిపోయింది ఇప్పుడు.
ఓకే, సంతోషం. మీరు నవీన్ యాదవ్ కు మద్దతుగా ఉన్నారు అన్నట్టు అయితే ఇప్పుడు.
మా వడ్డెర జాతికి నేను ఒకటి చెప్తున్నా, ఈ ఇసుపుగూడ ప్రాంతం కావచ్చు, Jubilee Hills ప్రాంతం కావచ్చు,
ఇప్పుడు ఓకే, మీ మీ ఇప్పుడు ఇప్పుడు ఈ యూసుఫ్ కూడా, బొరబండ, మోతీనగర్ కావచ్చు, షేక్పేట్ కావచ్చు, ఇక్కడంతా ఇప్పుడు మీ మీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే ఉన్నారు.
వాళ్ళందరికీ ఏం చెప్పదలుచుకున్నా ఒక మాట చెప్పు, అక్కడ చూసుకుంటా చెప్పు.
వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నా అంటే మా వడ్డెర సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, Naveen Yadav ఏ పార్టీ అని కాదు, సామాజికంగా పేదలకు న్యాయం చేసే వ్యక్తి, యువకుడు, విద్యావంతుడు, ఈ మన కులానికి ఏదైనా న్యాయం చేస్తాడని ప్రగాఢమైన నమ్మకం ఉంది. మీరందరూ కలిసి ఆయన గెలిపించి, కావాలంటే గెలిపించిన తర్వాత మీరందరూ రండి, ఏదన్నా న్యాయం చేస్తాడు. ఇప్పటికీ ఉద్యోగ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఆ సామాజిక న్యాయం కానీ వడ్డెర సోదరులకు ఏమాత్రం ఏ ప్రభుత్వాలు ఏమి ఇవ్వలేదు. కానీ Naveen Yadav అనేటోడు ఇక్కడ లోకల్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఏమన్నా మీ మనకు న్యాయం చేస్తాడు. మన మనల్ని అందరూ కలిసి ఆయనకు ఓటు వేయించి గెలవాల్సిందిగా గెలిపేయవలసిందిగా కోరుతున్నాను.
చెప్పు. ఆయన గెలిస్తే ముఖ్యమంత్రి దగ్గర తీసుకపోతాడు, తీసుకుపోయి మీకున్న సమస్యలు ఏ ఉన్నాయో అన్ని తీరుస్తాడు.
ఆల్రెడీ ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళిండు, మా వాళ్ళని అందరూ తీసుకెళ్ళిండు, ముఖ్యమంత్రితో మాట్లాడించిండు. ఇవాళ కార్నాల్ సభలో కూడా మాది కులాన్ని పేరెత్తి మాట్లాడబోతుండు. ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కూడా ఇస్తానని మాట ఇచ్చిండు. కానీ ఆయన గెలిపించవలసిన బాధ్యత ఎంతో కొంత బాధ్యత తీసుకోవాలి మనం అందరం కలిసి, మన కులం అంతా కలిసి అని మనం చేస్తున్నా.
ఓకే, సంతోషం.
Thank you.